కొండపాక మండలంలోని పదకొండు గ్రామాల్లో పదకొండు వేల ఎకరాలకు సాగునీరు అందక వరి పంటలు ఎండిపోతున్నాయని ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన అధికారులతో మాట్లాడి నీరు విడుదల జరిగేలా చూస్తామని పోలీసు అధికారులు ఇచ్చిన హామీ మేరకు వేచి చూస్తున్నట్లు తెలిపారు. మరో రెండు రోజుల్లో రైతుల పొలాలకు దేవాదుల కాల్వ డి ఫోర్ కెనాల్ కాలువ ద్వారా నీటిని విడుదల చేయకపోతే పార్టీలకు అతీతంగా కాల్వ వద్ద ధర్నా చేసేందుకు వెనకాడబోమన్నారు.
తపస్పల్లి నుంచి కొండపాకకు వాటర్ అనేది ఇవ్వాలి కాబట్టి దానికి చేర్యాల కాన్స్టిట్యున్సీ, జనగాం కాన్స్టిట్యున్సీ నుంచి కొందరు రైతులు వచ్చేసి కొండపాకకు డి ఫోర్ కెనాల్ అనేది కూడిపోయడం జరిగింది. డిఈ గారితో ఆ మట్టి తీయించి మా కొండపాక మండలానికి పొలాలన్నీ ఎండిపోతున్నాయి, రైతులందరూ ఏడుస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా నీళ్లు ఇవ్వాలని మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఆ కాలువ కూడిపోయింది కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు ఆ కెనాల్ తీపిచ్చి మాకు నీళ్లు వదలాలి. ఆ మట్టి పోసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఆ మిషన్ ఎవరిది, ఆ కెనాల్, ఆ టిప్పర్స్ ఎవరి, అవన్నింటినీ కూడా సీజ్ చేసి, ఎందుకంటే పంటని పొలాలకు నీళ్ళు వచ్చే కాలువను కూడిపోయింది కాబట్టి అవి ఎవరైతే కూడిపించారో వాళ్ళ మీద అందరి మీద కూడా చర్య తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. డి ఫోర్ కెనాల్ అనేది తపస్పల్లి ప్రాజెక్టులోనే ఉంది. ఆ ప్రాజెక్టులో కొండపాక మండలానికి కూడా పదకొండు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేది అగ్రిమెంట్లో ఉంది, కెనాల్లో ఉంది. కాబట్టి మాకు కూడా పదకొండు విలేజ్లకు నీళ్లు వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ నీళ్లు కూడా అందరికీ కూడా వచ్చేటట్టుగా చూడాలి.